తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని. కొడాలి నాని చాలా ఘోరంగా ఆ నియోజకవర్గంలో ఓడిపోయారు, మనందరికీ తెలుసు. ఆ పార్టీ 11 స్థానాలకు పరిమితమైంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు? 11 స్థానాలకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు పడిపోయింది అంటే, గత ప్రభుత్వం అసలు అభివృద్ధిని పూర్తిగా అటకెక్కించేసింది, ప్రజల్ని అసలు పట్టించుకోలేదు. ఆ కారణంగానే కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, అందరూ ఓడిపోయారు. కానీ ఎవ్వరు మారినా సరే నేను మాత్రం మారను అని కూర్చుంటున్నారు కొడాలి నాని గారు. కొడాలి నాని గారు అప్పుడు ఏవైతే బూతులు మాట్లాడారో, అప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద ఎట్లా వ్యవహరించారో మళ్ళీ ఆ పద్ధతుల్నే కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా చీపో అని చెప్పి వద్దన్నా సరే కొడాలి నాని గారిని ఓడించారు. అసలు నియోజకవర్గంలో చాలా ఘోరంగా ఓడిపోయారు కొడాలి నాని గారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కొడాలి నాని గారిని ఎందుకు చేదరించుకున్నారంటే, మాకు అభివృద్ధి కావాలరా బాబు, మాకు మా నియోజకవర్గం బాగుండాలా, మన రాష్ట్రం బాగుండాలా, మీ వల్ల కాదు అని చెప్పి చేదరించుకుంటే ఘోరంగా ఓడిపోయిన పరిస్థితి ఉంది. కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే మంత్రులు, మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఘోరంగా ఓడిపోయారు. సో దీనికి ప్రధానమైనటువంటి ఒక ముఖ్య కారణం, ప్రజలందరూ కూడా అన్నీ గమనించారు. గత ప్రభుత్వంలో మీరు ఆడినటువంటి నాటకాలు, గత ప్రభుత్వంలో ప్రతిపక్షాన్ని ఇక తిట్టడమే పనిగా పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మీకు నచ్చింది నచ్చినట్టుగా నోటికి ఎంత వస్తే అంత పని చెప్పారు కాబట్టి ప్రజలు అందరూ గమనించారు కాబట్టి మీకు ఇంత ఘోర ఓటమిని కల్పించారు. సరే, ఎలాంటి తీర్పు ఇచ్చినా సరే మాకేంటి సంబంధం, మేము మాలాగానే ఉంటాం, మేము మారం, ప్రజలకు మంచి మాకు అవసరం లేదు, మళ్ళీ మేము తిడతామంటే ప్రజలు ఇప్పుడు 11 స్థానాలు ఇచ్చారు మీకు, ఘోరంగా ఓడిపోయారు. ఈసారి సింగిల్ డిజిట్కే పరిమితమైన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో అలాంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది. సో ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మారి మీ భాష మీద కొంచెం మీరు గౌరవంగా మాట్లాడితే మీకు గౌరవంగా ఉంటుంది, తర్వాత మీ పార్టీ కూడా మంచి జరుగుతుంది భవిష్యత్తులో మీరు మంచిగా ఉంటే. కానీ లేదు, మా పద్ధతి ఇదే, మేము ఈ రకంగానే ఉంటాం, మళ్ళీ ఇట్లాగే తిట్లు అందుకుంటాం అనుకుంటే ప్రజలు మిమ్మల్ని ఆదరించే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారిని, వారి సతీమణి భువనేశ్వరి గారిని, మీరు కానీ వల్లభనేని వంశీ కానీ మీ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా సో పూర్తిగా అవమానపరిచే విధంగా మాట్లాడారు అసెంబ్లీలో. ఆయన బాధపడిపోయి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు, ఇది కౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే నేను సభకు వస్తానని చెప్పేసి వెళ్ళారు. అనుకున్నది సాధించారు, ముఖ్యమంత్రిగా సభలో అడుగుపెట్టారు. ఇప్పుడు మీలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆ హామీలు ఇచ్చారు, దాన్ని ఇంకా ఇప్పుడే కదా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసింది, ఇంకా అసలు రాష్ట్రంలో ఏం జరిగింది, 5 సంవత్సరాల పాటు ఎలాంటి విధ్వంసం జరిగింది, అమరావతి ఎట్టంద్రా బాబు, పోలవరం ఎట్లా చేశారు, నాశనం చేశారు, ఇవన్నీ చూసుకుని ఇప్పుడే కదా సర్దుకుంటుంది. ఇంకా ఆ సూపర్ 6 అవి చెప్పారు, ఇవి చెప్పారు, అమలు చేయండి అంటే మీరు చేసిన విధ్వంసం చక్కబెట్టడానికి కొన్ని నెలలు పడుతుందంట. మీరు మొత్తం ఖజానా ఊడ్చేసి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిన పరిస్థితుంది. అన్నీ సర్దుబాటు చేసుకోవడానికి 6 నెలలు పడుతుంది. అయినప్పటికీ కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు శాయశక్తులా కృషి చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ప్రతిపక్ష సంబంధించిన నాయకులందరినీ కూడా నోటికి ఎంత వస్తే అంత తిట్టారు కదా. అంటే పుట్టు కాంగ్రెస్ వాదో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయ అరంగేట్రం చేసిన వాళ్ళు అంటే ఒక అర్థం ఉంటుంది. సరే, వాళ్ళు ఏదో తెలియక మాట్లాడారులే, అవగాహన లేక మాట్లాడారులే అనుకోవచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ఆదరించి మీకు మొదటిసారిగా టికెట్ ఇచ్చి గెలిపించిన చంద్రబాబు నాయుడు గారిని మీరు తిట్టిన పరిస్థితి ఉందంటే ప్రజలు ఇవన్నీ అందరూ గమనించారు కాబట్టి ప్రజలు ఇవన్నీ చూసి వాళ్ళకి ఒక ఏవగింపు కలిగింది మీ మీద. వీళ్ళు ఇలాంటి వాళ్ళన, ఇలాంటి అలగా మనుషుల్లా మనం రాజకీయాల్లో ఆదరించింది, ఇలాంటి వాళ్ళని మనం గెలిపించిందని చెప్పి ప్రజలు వాళ్ళకు వాళ్ళు సర్ది చెప్పుకొని మీకు వ్యతిరేకంగా ఓటేశారు. కాబట్టి మీకు ప్రస్తుతం ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. సో కొడాలి నాని కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా సరే రాజకీయాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తే ఆదరిస్తారు తప్పించి ఇట్లా బూతులతోనూ అసలు ప్రజలకి ఇది ఏమాత్రం సంబంధం లేని విషయాలన్నీ కూడా మీడియాతో వాళ్ళని తిట్టడం కోసమే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు, మేము తిడతాం. జగన్మోహన్ రెడ్డి గారు అది చెప్పమన్నారు, మేము చెప్తాం. సో ఇదే పంథాను మళ్ళీ కొనసాగిస్తే కనుక ఇప్పుడు వచ్చిన సీట్లు కూడా మీకు రావు. సో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మీకు టికెట్ ఎందుకు ఇచ్చారండి అంటే ప్రజలకు ఏదో మంచి చేస్తారని చెప్పి మీకు టికెట్ ఇచ్చారు, మిమ్మల్ని ఎంకరేజ్ చేశారు. అసలు నారాగా వారి కుటుంబం, నందమూరి కుటుంబం లేకపోతే అసలు మీరు రాజకీయాల్లో ఉండేవాళ్ళ? మీరు కానీ వల్లభనేని వంశీ కానీ, జూనియర్ ఎన్టీఆర్, తర్వాత వారి తండ్రి నందమూరి హరికృష్ణ గారు, మీరు ప్రోత్సహించడం వల్లే కదా చంద్రబాబు నాయుడు గారు మీకు టికెట్ ఇచ్చారు. ఏదో మంచి చేస్తారు, మనతో పాటు ఉంటారనే కదా వారు మీకు టికెట్ ఇచ్చి గౌరవించింది. ఇప్పుడు వరుసగా మీరు అక్కడ గుడివాడ నియోజకవర్గంలో గెలుస్తున్నారు, కానీ మీ ఆటలు శృతి మించాయి, మీరు రాజకీయాల్లో ఉండాల్సిన మనుషులు కాదు అని చెప్పి ప్రజలు వాళ్ళు పూర్తిగా మీ గురించి తెలిసిపోయి ఇక ఇలాంటి వాళ్ళు మనకు వద్దు అని చెప్పి చేదరించుకున్నారు. కాబట్టి మీకు ఇంత ఘోర ఓటమి వచ్చింది. ఇంకా మీరు బుద్ధి తెచ్చుకోకుండా అవే మాటలు మాట్లాడితే ప్రజలు ఎక్కడ సహించే పరిస్థితి లేదు. సో ఇప్పటికైనా అంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా 6 నెలలు చూడండి, ఈ ప్రభుత్వం మంచి చేయకపోతే అప్పుడు ప్రశ్నించండి, అది కూడా గౌరవంగా గౌరవంగా ప్రశ్నించాలా. ప్రజలు, ప్రతిపక్షం అనేది ప్రజలకు ఎప్పుడూ ఉపయోగపడే విధంగా వాళ్ళ పక్షాన నిలబడి మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, అలాంటి హుందా రాజకీయాలు చేయాలి. కానీ మీరు ఎప్పటికీ ఇట్లా బూతులు మాట్లాడుకుంటూ వాడేంటి వీడేంటి ఆ నా కొడక ఈ నా కొడక అని చెప్పేసి అంటే ప్రజలు మిమ్మల్ని క్షమించే పరిస్థితి లేదు. మరొకసారి బుద్ధి చెప్తారు మీ పంథా ఈ విధంగా కొనసాగితే. సో చూద్దాం, మనం టీవీ వేదికగా మీకు ప్రశ్నిస్తున్నాం మేము. కొడాలి నానిగారు కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇంకా ఎంతోమంది మీలాంటి బూతుల మంత్రులు ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే మాజీ మంత్రులు అందరూ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా మనం టీవీ వేదికగా ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకుని హుందా రాజకీయాలు చేస్తే బాగుంటుంది. లేదంటే ప్రజలన్నీ గమనిస్తారు, మీరు ఎప్పటికింకా ప్రతిపక్షానికే పరిమితం అవుతారు. గుర్తుపెట్టుకోండి.